తాతగారు, మేఘ గురించి ఒక మాట చెప్పండి.
అది నా మనవరాలు కాదు, మా అమ్మ.
బామ్మ మీరు?
ఎప్పుడో పోవలసిందాన్ని, అది డాక్టర్ అవడం వల్ల ఇంకా ఉన్నాను.
అంకుల్, యాజ్ ఎ ఫాదర్గా మీరేం చెప్తారు?
అది నా అదృష్టం అమ్మా, అది పుట్టాకే నేను పెరిగాను.
ఆంటీ మీరు?
అది మా ఇరవై ఏళ్ల ఎమోషన్ అమ్మా.
పిల్లలు?
అదొక రాక్షసి,
రౌడీ, అది మా చాక్లెట్స్ అన్నీ తినేస్తుంది.
I will be with you for the rest of my life. Megha,
ఏంట్రా అందరూ ఇలా డీలా పడిపోయారు? ఎంగేజ్మెంట్ హడావిడిలో రెండు రోజుల నుంచి ఏం తినలేదు కదా, దాంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది.
లేదు, తను కళ్ళు తిరిగి పడిపోలేదురా.
ఏంట్రా ఏమంటున్నావు?
అవునరా, తను ఎక్కువ కాలం మనతో ఉండలేదు.
ఏంట్రా ఇది?
It's a rare genetical disorder. మెడికల్గా దీన్ని స్పింగోహిపోడోసిస్ అంటారు.
త్వరలోనే పెళ్లి కూడా పెట్టుకున్నాం, ఇంతలోనే ఇలా ఎలా ఎలా చెప్పనురా ఇది? అమ్మాయికి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
తను డాక్టర్ కాబట్టి అర్థం చేసుకోగలదు. ముందు మీరు అర్థం చేసుకోండి చాలు.
చూడు, నువ్వు చచ్చిపోతావు, ఈ చిత్ర చచ్చిపోతుంది, ఆ శారదుందే అది చచ్చిపోతుంది, పళ్ళికిలిస్తుందే చంటిది ఇది చచ్చిపోతుంది, ఈ చెట్లు చచ్చిపోతాయి, ఆ తీగ చచ్చిపోతుంది, నేను చచ్చిపోతాను. కాకపోతే నేను రెండు రోజులు ముందుగా చచ్చిపోతాను.
మా, ఏంటి ఇంకా దీపం పెట్టలేదా?
ఏంట్రా ఆయనకి దీపం పెట్టేది? ప్రాణం ఉన్న పువ్వులకేమో మూడు రోజులు, ప్రాణం లేని రాళ్లకి వెయ్యేళ్ళు ఆయుషిస్తాడు. ఆయనకెందుకు దీపం?
అన్నీ కరెక్ట్గా జరుగుంటే ఈరోజు నీ పెళ్లి జరగాల్సింది.
దేవుడు ఆల్రెడీ నాకు ఇన్విటేషన్ కార్డ్ రెడీ చేశాడు బాబాయ్. బట్ మనమే ఫూలిష్గా ఈ వెడ్డింగ్ ఇన్విటేషన్ రెడీ చేసుకున్నాం. అయినా చాలామందితో కంపేర్ చేసుకుంటే నేను చాలా లక్కీ పాప. ఎంతోమంది ఆడపిల్లలు కడుపులోనే చనిపోతున్నారు, కొంతమందిని పుట్టిన తర్వాత చంపేస్తున్నారు, ఇంకొంతమంది ఎందుకు చనిపోతున్నారో కారణం తెలియకుండానే పోతున్నారు. అలా చూస్తే ట్వంటీ టూ ఇయర్స్ నేను బ్రతికాను. ఒక ఆడపిల్లగా ఇదంతా బోనస్సే కదా పాప. చైల్డ్హుడ్ నుంచి నాకు ప్రతిదీ the best ఇచ్చారు. Best school, best college, best clothes, best family. ఇప్పుడు నా చావు కూడా బెస్ట్ ఉండాలంటే మీరందరూ నవ్వుతూ ఉండాలి.
दीर्घ आयुष्मान भव। बेटी, भगवान से क्या मांगा?
వద్దులేండి పూజారి గారు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొక్కేవాళ్ళనే దేవుడు పట్టించుకోవట్లేదు. ఆయన మీద నాకంత నమ్మకం లేదులేండి. ఏం కోరుకున్నావే? ఆయన దీవించినట్టే వందేళ్ళు అడిగావా?
లేదే, హాఫ్ వేలో తీసుకెళ్తున్నావు కదా. అసలు నన్ను ఎందుకు పుట్టించావో ఒక రీజన్ చెప్పమని అడిగాను. నా బ్రతుక్కి అర్థం చెప్పమని అడిగాను. అవునే, ఓ మనిషి పుట్టాక కనీసం ఒక మొక్కనైనా నాటాలంటారు. మనం పోయాక అది నలుగురికి నీడనిస్తుంది. అట్లీస్ట్ నేను ఆ పని కూడా చేయలేదు. ఈ బర్త్కి పర్పస్ ఏంటో తెలియట్లేదనేదే నా బాధ.
ఏంటే ఓ పర్పస్ అని చెప్తున్నా? వన్ వీక్ బ్యాక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో తెలుసుగా. వాళ్ళ బాబు పుట్టగానే చనిపోయాడు. పాపం వాళ్ళు ఇంకా కూర్చుని ఏడుస్తూనే ఉన్నారు. మరి ఆ బాబు లైఫ్కి పర్పస్ ఏంటే?
ఆ బిడ్డ పుట్టకముందు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు?
విడిపోదాం అనుకున్నారు.
ఇప్పుడు కలిసున్నారు కదా. ఆ బిడ్డ పర్పస్ వాళ్ళని కలపడమే. అలాగే నా లైఫ్కి కూడా ఒక పర్పస్ ఉంటుంది.
బేటీ, ఏలో బజరంగి కా సిందూర్, అంతా మంచి జరుగుతుంది.
ఏం మంచి?
ఆప్కే నజర్ మే కీడా హై.
ఆయన అందరినీ చూసే విధానంలోనే తేడా ఉందండి.
తన మాటలేం పట్టించుకోకండి. Thank you.
ఖుష్ రహో.
శ్రీయాంజనేయం
ధారణి, నేను చదివిన మొట్టమొదటి కవిత ఈ మూడు అక్షరాలు.
ఏంటి ఇది? ఏదో డైరీలో పేపర్లా ఉంది. एक्सक्यूज मी, मुझे वो पेपर्स दे सकते हैं?
తనకంటే ముందు తన అక్షరాల్ని చూశాను, తనకంటే ముందు తన భావాల్ని కలిశాను. మా సైనిక్పురి చందమామ తను.
లైన్స్ ఏవో ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
అవును.
क्या मैं वो डायरी ले सकती हूँ? Thank you.
మనం చదవడం కరెక్ట్ అంటావా?
ఆయనే పర్మిషన్ ఇచ్చాడు. రా.
నా పేరు రవి, నేను ఒక పేపర్ బాయ్.
రేయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ పేపర్ వేయడం మానేమని? మళ్ళీ పేపర్ దగ్గరకు వచ్చి కూర్చున్నావు.
ఏమైందన్నా?
నువ్వన్నా చెప్పు యాదగిరన్నా. paper boy అని చెప్తే ఎవరు పిల్లలు కూడా ఇవ్వట్లేదు. ఏదో ఒక కంప్యూటర్ ఆఫీసులో పనిచేస్తున్నాడని అబద్ధం చెప్తే అయినా ఆడి పెళ్ళి అవుద్ది.
పెళ్లి కోసం ఈరోజు అబద్ధం చెప్తే రేపు నిజం తెలిసాక పెళ్ళి అబద్ధం అవుతుంది అంకుల్. వాడు చిన్నప్పటి నుంచి ఈ పేపర్లు వేస్తున్న ఇంటికి రేగట్టాడు అంకుల్. ఈ పేపర్ వేస్తున్న ఎగ్జామ్ ఫీజు కట్టాడు. పేపర్ వేస్తున్న నీకు మందు కొన్నాడు, మందులు కూడా కొన్నాడు. అంకుల్, ఏ పని లేకుండా తిని తిరిగే వాళ్ళకంటే ఏ పనైనా పర్లేదని చేసే మాలాంటి వాళ్ళని అభినందించక్కర్లేదు అంకుల్. ఇన్సల్ట్ మాత్రం చేయొద్దు. మా నీకు ఎన్నిసార్లు చెప్పాను నీళ్ళు మోయిద్దని? అది డిబు నేను వచ్చేంతవరకు కావచ్చు కదే.
ట్యాంకర్ వెళ్ళిపోతుందనరా.
ఈ నెల నా ఆటో మీద సంపాదన మూడు వేలు.
ఈ ఈ పేపర్స్ వచ్చేసరికి రోజు రోజుకి పేపర్లు తీసుకుని తగ్గిపోతున్నారే.
మీకంటే వంట చేసే నేనే నయన్రా, మీకన్నా రెండు వేలు ఎక్కువే సంపాదించాను.
కరెక్టేనే. ఈ యాప్స్ క్యాబ్స్ వచ్చిన తర్వాత మనుషుల్లో బద్ధకం పెరిగి ఇలాంటి వంట చేసే వాళ్ళ డిమాండ్ పెరిగింది.
నీళ్లు కూడా పట్టుకునివరా సచ్చినోళ్ళారా. వీళ్ళ ఆటలేంటో వీళ్ళేంటో రోడ్డు మీద నడవలేకపోతున్నాం. వీళ్ళ దుంప తెగ.
రే రవిగా రెడీగా ఉండరా.
Okay okay
నువ్వేరా. Easy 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 easy. ఎల్రా నిన్నేరా పరిగెట్టమంటే తలుపుతూ నిల్చున్నాను రా. ఎల్రా
మరి లాస్ట్ బాల్కి సింగిల్ ఎవరిది మాటరా
చెత్తనాగల. ఏ రే రే అవుట్ చేయకరా, మిస్ రే. ఆడుకోరా ఆడుకో, నువ్వు ఒక్కడే ఆడుకో. మా బ్యాటింగ్ అంటే అంత పిచ్చి అంటరా.
ఆడుకుంటాం.
ఈ గాడి మమ్మల్ని ఎందుకు పిలవడం?
పోరా.
ఓ గాడ్, ఈ ముసలిది నిజంగానే పతివ్రత అయితే ఆ రవి గారు నెక్స్ట్ బాల్కే బౌల్డ్ అవ్వాలా.
నీ తలపడ్డు పగల నన్ను ఎదికిస్తావెందుకురా మీ ఆటలో?
అబ్బా
రే రవి, హాస్టల్ నుంచి ధరణి వచ్చిందంట్రా.
యా ఒసే ముసలి, నువ్వు నిజంగానే నిప్పే.
ఇది నా పాత చెప్పు చచ్చినోడా.
ధరణి నాకు పరిచయం అయింది పుస్తకాల్లో, దగ్గరైంది అక్షరాల్లో. నాలాంటి భావాలే ఉన్నాయి. ఎవరై ఉంటారు? ధరణి, డాటర్ ఆఫ్ గద్వాల్ రెడ్డి. నాలుగేళ్ల తర్వాత ఈ రోజే తనని చూడబోతున్నాను.
ఏం బాబు ఈ టైంలో వచ్చావు?
పేపర్ బిల్ కోసం.
నెలకి రెండు సార్లు ఇవ్వాలా? మొన్నేగా అమ్మగారు ఇచ్చారు.
పక్కింటికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చానులేండి. సారీ. మీరేంటండి ఇక్కడ?
తోడు కోసం వచ్చా.
నేను తోడు కోసం వచ్చా.
పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా?
అంటే రెగ్యులర్గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీగా వేస్తున్నారు, కావాలేమోనని.
వద్దులేరయ్యా నీ చిత్ర. మా ఇంట్లో చదువుకునేటోళ్ళు ఎక్కువయ్యి మాట్లాడేటోళ్ళు తక్కువయ్యారు. పో.
<laughs>
తూదీనే అమ్మా జీవితం, పళ్ళు లేని కుక్క కరిస్తే సూది లేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈనటోడు.
ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసుల ఆడాల దర్శనమైంది కదరా, ఒక్క అమ్మాయి తప్ప.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. నానితే రోయ్,
అనితా ఓ వనితా నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా.
వాడి ధరణి కంటే ముందు నానితని చూసి వచ్చా. ఈ గ్లాస్ పట్టుకోవాయి.
వారిని
ఇప్పుడు చూడండి రా, నాలోని కవి తన మనసుని కకావికలం చేస్తాడు.
ముందమ్మాయి తనకుండా చూసుకోరే.
మే అనిత, ఇది నీకోసమే, చదువుకో.
ఏంది బేది?
జనాలు వాట్సాప్ ఫేస్బుక్లతో ఇసిగిపోయి ఉండరు మ్యా. గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట. తీసుకో.
ధోని అయ్యా, సిగ్గులేదురా?
లేదు, మీ షాపులో ఉంటే చెప్పు, ఒక కిలో కొనుక్కుంటా.
ఇంకొక్కసారి ఇటొచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా.
వెజ్జా నాన్ వెజ్జా?
చల్ హట్.
ఏయ్ paper boy, ఏంటిది? న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా? రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్? నిన్నే.
సారీ అండి, ఇంకోసారి రాకుండా చూసుకుంటాను.
ఇంకోసారి వస్తే నువ్వు రావు.
సరే మ్యామ్.
ఏ సూర్య, గుడ్ మార్నింగ్.
ఏయ్ కాకా, రవిగాడికి గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది.
ఏందిరా నువ్వు అనేది?
అబ్బబ్బబ్బా, ఏం జోరు మీద వస్తున్నాడో చూడ.
ఏ మంచి బట్టర్.
అడ్డడ్డడ్డడ్డ, ఫేస్ లో కళ్ళ చూడు కాకా. ఏయ్ తేనె పలుకుల వయారి చురుకు చూపుల సింగారి మనోహరంబైన రూపురేఖల నిలువెత్తు నెరజాణ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి మనసెరిగి మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ఓ ధరణి.
వాహువా వాహువా చనా పోరడు తరుణి ధరణి అని అంటే ఎవరైనా అర్రా అట్ట కాదురా. ఏయ్ అరే అరే బ్రహ్మణ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమినాచారి విద్య చెప్పినాడు విధినాచారి చదువు చెప్పినాడు సంభాషణ చాల్. ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియాకి చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఆ పువ్వులాంటి పిల్ల మనసులో మరణం మీద ప్రేమ పుట్టడానికి ఇంకెన్ని ఏళ్ళు పడతాయి బిడ్డ. మా అమ్మలారా కన్నెట్టుంటుందో కాలెట్టుంటుందో గిచ్చకి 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 రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో బస్తీలోనే ఉంటదా బల్ల మీద పంటదా
బస్తీలోన ఉంటదా బల్ల మీద పంటదా,
ఆ దొడ్డి బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా
దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా.
దరివంపు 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 సంపులన్నీ నీ సొంతమయ్యా చెప్పుట్రా. గిచ్చకి గిద గిచ్చకి గిద గిచ్చకి గిద.
ఏ ఏ రే బ్లడ్ వస్తుందిరా. అయ్యయ్యో, మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా? రే ఒక బంద్ తీసుకురా.
ఇదో.
ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదురా, మా ఇంట్లో. <laughs>
పెద్దన్నయ్య, hi, how are you?
All bright రా.
ఇంకెన్ని రోజులన్నయ్య ఫేస్ టైంలో? ఇండియాకి ఎప్పుడు వస్తున్నావు?
నేను ఇండియాకి రావడం కాదు, నువ్వే ఇక్కడికి వస్తున్నావు.
మీ
అవును దరు, నీ ఎంఎస్కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా. ఇంకొన్ని రోజులు I twenty వస్తుంది.
wow, it's great news. ఇంతకీ చిన్నన్న ఎక్కడా?
నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని. That ఆ వీకెండ్. నానేం చేస్తున్నాడే ఒకసారి ఇవ్వు.
ఏం చేస్తాడు, ఎప్పట్లాగే బుక్స్ ముందేసుకుని కూర్చున్నారు. వన్ మినిట్ నానా. పెద్దన్నయ్య,
హాయ్ పెద్దోడా, బాగున్నావారా?
ఏంటి నాన్న సండే కూడానా?
ప్రొఫెసర్ని కదరా బేటా, చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా. కట్ అయినట్టుంది బేటా.
మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నానా, వాడిని మార్చేయండి అర్జెంటుగా.
అలాగే మార్చేద్దాం బేటా.
అమ్మా
చలో చాయ్ ఆ గయా భయ్.
ఒసే బుడ్డి, పైన కూర్చొని చదువుకోవచ్చు కదే.
బామ్మే పైన కూర్చోద్దండి.
నెత్తి మీద గుహ పెట్టుకోరాదే, అది పని మనిషి పిల్ల.
అది పసిపిల్ల బామ్మ.
ఏంటత్తయ్య మీరు ప్రతి చిన్నదానికి?
గంతలేమ్మా, రేపో మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు.
అంతా అబద్ధం, నా చిన్నప్పటి నుంచి బామ్మ అలాగే అంటుంది.
ఏమే నువ్వు ఊరుకోవే.
అయ్యో.
హాయ్ రవి.
Hi sir.
ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి?
రోడ్డు మీద ఎవరో ఒకతను పాత పేపర్లోడికి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్. నేనే చూసి కొనుక్కొచ్చాను. ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా.
చాలా మంచి పని చేసావు. You know, in a way you are helping me.
Help దేవుంది sir, చేతులుంటే చేయొచ్చు. కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసు ఉండాలి మీలా.
కరెక్ట్గా చెప్పావు బాబు.
నేను సాయంత్రం వస్తాను sir.
Okay, carry on. Hi Dharani, how are you?
Hi uncle.
Hi uncle, చూసారా నేను కూడా వచ్చాను.
ఫైన్, నీకు కావాల్సిన బుక్స్ అక్కడున్నాయి.
ఏ ఫుడ్ బుక్స్?
ఇదొకటి ఎప్పుడు ఫుడ్ పిచ్చే.
<laughs>
ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్లా ఉన్నాయి, ఎక్కడ తెప్పించారు అంకుల్?
జస్ట్ నో ఒక అబ్బాయి డొనేట్ చేసి వెళ్ళాడు.
స్ట్రేంజ్, ఈ రోజుల్లో అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా?
You know what, he is exactly like you. అక్షరం కనపడితే ఆగిపోతాడు.
అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్. తిలక్ గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను.
ష్యూర్, దీంట్లో ఎంట్రీ చేసి తీసుకెళ్ళమ్మా.
Okay uncle.
అమృతం కురిసిన రాత్రి, ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాశాడే?
చదువుతావా? అందుకే రాయలేదు. హ్యాపీగా నడిచేవాళ్ళం కదే, కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి?
నేనేం చేయనే, ఈ రోజు నా హారోస్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది.
నీకు దండం పదవే.
ఏ ఆ బనానాస్ చూడవే, ఈట్ మీ ఈట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో.
కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే, కడుపు కాకలైనప్పుడే తినాలి.
బాగుందే, ఫ్రెండ్స్కి వాట్సాప్ మెసేజ్గా పంపిద్దాం. బాబు ఒకడేసి నువ్వు తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు.
మేడం పార్సలా మేడం? ఇవైతే వంద మేడం.
మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టరు.
అమ్మో, అయితే తినండి.
Madam bill.
ఏంటయ్యా బిల్ ఇచ్చేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్లు వేయొద్దని?
పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేది. వట్టి పేపర్లు వేస్తే మాకేమొస్తుంది?
అందుకని మా ఆయన బాత్రూంలో జారి పడమంటావా?
ఇష్టమంటే వేయించుకోండి, లేకుంటే లేదు. బాత్రూంలో పేపర్ ఎవడో చదవమన్నాడు.
గుడ్ మార్నింగ్ నానా. Good morning Nani.
Good morning. పొద్దునే ఎందుకు ఇచ్చిండ్రే దానికి పేపరు? మొత్తం గీసి పెట్టింది చూడు. ఓకేనే, I'm going. మా
ఒసే బుడ్డి, నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు. నాన్న చదివే పేపర్ ఎందుకు?
అందుకే ఈ పనోళ్ళని ఏడుంచాలా ఆడుంచాలని చెప్పేది.
నేను ఆ పేపర్ తాలుకోలేదక్క.
నిజంగానా?
నిజమక్క, బామ్మ మీరొట్టు.
నా మీద ఒట్టేంది మొద నష్టపదానా? అసలే రేపో మాపో పోయేడు దాన్ని నిన్ను చెవులు విండాలే. తయారవుతారు అందరు కొంపలు.
One two three four.
ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం. నా గురించా?
ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను, యాభై కిలోల తెలుగుతనం తను, యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం
ధరణి. మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది.
అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పొస్తున్నాను.
హాస్టల్ నుంచి తిరిగొచ్చిన ఆ అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది. నా గురించి ఎవరికి తెలుసు? ఎవరై ఉంటారు? Hey paper boy,
ఏంటండి?
అదే నేను అడుగుతున్నా, ఏంటిది? నిన్నే.
I'm sorry అండి. యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు. మీరు చాలా బాగున్నారని చెప్పడానికి
ఏంటి?
అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను.
ఓ, నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా?
అయ్యో,
అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా?
అయ్యో
ఈ విషయం మా నాన్నకు తెలిస్తే?
మ్యామ్, రియలీ సారీ మ్యామ్, ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను.
అవును, పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా?
అవునండి.
సరే, అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో.
మీకు ఇబ్బందిగా?
పర్లేదులే.
సరే.
హలో paper boy, నీ పేరేంటి?
రవి అండి.
రవి, నీ హాబీ చాలా బాగుంది, కంటిన్యూ చేసుకో.